దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మున్సిపాలిటీకి రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాకిటి శ్రీహరి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో పలు ప్రభుత్వ అభివృద్ధి పథకాలను ప్రారంభించిన ఇద్దరు మంత్రులకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ దేవరకద్ర నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ భూత్పూర్ మున్సిపాలిటీకి మరియు అమిస్తాపూర్ గ్రామానికి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన 18 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు అభివృద్ధికి నోచుకోలేకపోయారని విమర్శించారు.
మనందరినీ ఆశీర్వదించడానికి పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర యువజన పశు సంవర్ధక శాఖ మంత్రి అన్న శ్రీహరి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చేసిన మహిళా సోదరిమణులకు, మీడియా మిత్రులకు, భూత్పూరు మున్సిపాలిటీకి సంబంధించిన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అదేవిధంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరూ సంతోషంగా ఉన్నారని మరియు ఈ మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది.
మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు మన భూత్పూర్ మున్సిపాలిటీకి రావడం జరిగింది. ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీలో, భూత్పూర్లో అదేవిధంగా అమిస్తాపూర్లో దాదాపు 18 కోట్ల రూపాయలతోన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడే శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. ఆల్రెడీ 5 కోట్ల శంకుస్థాపన ఇప్పుడే జరిగింది. మిగతా అమిస్తాపూర్లో కూడా శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు మున్సిపాలిటీలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రత్యేక నిధులు కేటాయిస్తూ మున్సిపాలిటీలలో అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈరోజు గ్రామాలలో మన జరిగిన సర్పంచ్ ఎన్నికలలో 134 గ్రామ పంచాయతీలకు గాను 96 గ్రామ పంచాయతీలలో మనం విజయడంకా మోగించినాం. రేపు జరగబోయే మున్సిపాలిటీ భూత్పూర్ కానివ్వండి, దేవరకద్ర కానివ్వండి, అదే కొత్తకోటలో అన్ని వార్డులలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతా ఉంది. 3 మున్సిపాలిటీలలో కూడా ఈరోజు చైర్మన్లు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళు ఉండబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి మీకు అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళ చేతుల్లో ఉండి కూడా మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదు. కానీ ఈరోజు మనము భూత్పూర్ మున్సిపాలిటీని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవడానికి కంకణం కట్టుకున్నాము. దాంట్లో భాగంగా ఇప్పటికే చాలా సీసీ రోడ్లు, డ్రైనేజెస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇంకా తాండాలలో కూడా బీటీ రోడ్లు వేయడం జరిగింది. ఇప్పటికే తాండాలలో బీటీ రోడ్స్ పూర్తయినాయి. సో ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. ఒక వారం 10 రోజులలో ఆ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తూ ఇప్పుడు గౌరవ పశుసంవర్ధక శాఖ మంత్రి మా అన్న వాకిటి శ్రీహరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈ నియోజకవర్గ ప్రజలకు, అదే మాదిరిగా భూత్పూర్ మండల ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్థానిక టౌన్ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా ఈనాటి మా ముఖ్య అతిథి కోమటిరెడ్డి వెంకటన్న గారు, అదే మాదిరిగా మా జిఎంఆర్, ఇద్దరు అన్నదమ్ములం కాకపోయినా, ఒక తల్లి పుట్టకపోయినా ఇద్దరు కవల పిల్లలాగానే ఉంటాం. కాబట్టి మీ అందరూ కూడా భూత్పూరు లేదా దేవరకద్ర మక్తల్ వేరు వేరు కాదు, ఈ రెండు ఒక్కటే. అభివృద్ధి పదంలో ముందు దూసుకుపోతా ఉన్నాం. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తా. రాష్ట్రమంతా పండుగ జరుపుకుంటుంది, సంక్రాంతి పండుగ, భోగి పండుగ. కానీ జిఎంఆర్ పొద్దుగల ఫోన్ చేసి పండుగ ఉంది, ఈ పండుగ శుభదినాన అభివృద్ధి కార్యక్రమాలకు రావాలంటే కోమటి దగ్గర పండుగకు వస్తారంటే మా ఎరగబడ్డ ప్రాంతం అన్నా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వస్తారని చెప్పడం. మాకు సంక్రాంతి పండుగ పండుగ కాదు. జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో భూత్పూర్లో ఈ రోజు 25 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకుంటున్నాం కదా, ఇది మా పండుగ అంటే. సంక్రాంతి పండుగ కాదు. పండుగ అంటే ఊరు బాగా కావాలి, పండుగ అంటే మండలాలు బాగా కావాలి, పండుగ అంటే నియోజకవర్గం బాగా కావాలి. ఎప్పుడైనా చూసినా ఈ నియోజకవర్గాలలో బీటీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, సిసి రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయంటే నియోజకవర్గం అభివృద్ధి సర్వతోముఖ అభివృద్ధిగా ముందుకు పోతా ఉంది. కాబట్టి ఇది అసలైన పండుగ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, యువత ఆలోచన చేయాలి, యువకులు ఆలోచన చేయాలి. నీ ఊరు బాగుపడుతుందా, నీ మండలం బాగుపడుతుందా, నీ నియోజకవర్గం బాగుపడుతుందా, ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఆ పనిని మనం ఏ విధంగా ఆస్వాదించాలి? ఈ ఆలోచన యువకులకు ఉన్ననాడు ఖచ్చితంగా నియోజకవర్గాలు, గ్రామాలు, మండలాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏ మాదిరిగా అయితే జిఎంఆర్కి ఎమ్మెల్యే ఎలక్షన్ల బలం ఇచ్చిందో, ఏ మాదిరిగా అయితే సర్పంచ్ ఎలక్షన్ల బలమిచ్చిండ్రు. అదే మాదిరిగా రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీలో వన్ సైడ్ గా జిఎంఆర్ కి బలమిచ్చి అభివృద్ధి కార్యక్రమాల్ని త్వరితగతిగా పూర్తి చేసుకోవడానికి మీ అందరి సహాయ సహకారం అందిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిసి ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్దలు రాష్ట్ర రోడ్డు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మాట్లాడుతూ కోరుతారు.
మీ అందరికీ ముందుగా భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు భూత్పూర్లో 25 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మా అక్క చెల్లెళ్లకు, తమ్ముళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ, అలాగే మన ప్రియతమ నాయకుడు మీ అందరి ఆశాజ్యోతి జిఎంఆర్ అంటే పిలిస్తే పలిచే వ్యక్తిగా మీ అందరి ప్రజల గుండెల్లో ఉండి మీరు గెలిపించిన ఎమ్మెల్యే గారు లల్లకోట విడిచి ఇవాళ ప్రజాసేవలో ఉన్న జిఎంఆర్ మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు. వారు మీకు తెలుసు, వారితో పాటు ఈరోజు మా అన్నగారు మంచికి మారుపేరు, ఎప్పుడు కూడా చిన్న పెద్ద అని కూడా అందరినీ గౌరవించే వ్యక్తి మా శ్రీహరి అన్నగారికి, అలాగే నవీన్ గౌడ్ గారు కొత్తగా ఎన్నికైన సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు, పక్క గ్రామాల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో మీ ఎమ్మెల్యే గారిని డిసిసి ప్రెసిడెంట్ గా ఎన్నో రోజులుగా పార్టీ కోసం కష్టపడుతూ కాంగ్రెస్ జెండా పట్టుకుంటే మీరందరూ కోట్లు ఖర్చు పెట్టినా మీరు కష్టపడి గెలిపించిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు భూత్పూర్లో 25 కోట్లే కాదు, మనందరం కూడా ఎంతో దైవంగా కొలిచే కురుమూర్తి స్వామి 140 కోట్ల ఘాట్ రోడ్ కూడా నాతోని ముఖ్యమంత్రి గారితో కొట్లాడి ఇవాళ దాన్ని శాంక్షన్ చేయించుకోవడమే కాదు, ప్రతి గ్రామాలు అభివృద్ధి చెందాలని యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూలే కానీ, ఇంకా సబ్ స్టేషన్సే కానీ, ఇవాళ 3 మున్సిపాలిటీలలో 60 కోట్లతో శంకుస్థాపన, ఒకటే రోజు 60 కోట్లు టెండర్లు కూడా పని అయిపోయినాయి. డ్రైనేజ్ కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు ఇవాళ 60 కోట్ల శంకుస్థాపన సంక్రాంతి పండుగ రోజు ఇవాళ శంకుస్థాపన చేసుకొని, గతంలో 10 ఏళ్ళ అధికారంలో ఎమ్మెల్యేగా అధికారం ఉన్న పార్టీ చేయని పని ఈరోజు మొదటిసారి ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మీ అందరికీ కూడా అదృష్టం ఏంటంటే మహబూబ్నగర్ నల్గొండ అంటే వెనుకబడ్డ జిల్లాలో ఏదయ్యా అంటే ఫస్ట్ మహబూబ్నగర్ అంటారు. ఆ తర్వాత ఏంటంటే ఫ్లోరైడ్ నీళ్ళు తాకుండా కాళ్ళు చేతులు ఉంగరమే నల్గొండ జిల్లా అంటారు. ఈ ప్రాంతంకి వెళ్ళి మన మీ మహబూబ్నగర్ ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తప్పకుండా మన దక్షిణ తెలంగాణలో కూలీల జిల్లాగా ఉన్న పాలమూరు జిల్లాని బంగారు జిల్లాగా మారాలంటే మీరందరూ కూడా ఒకటే కోరుతున్న ఎమ్మెల్యే కోరుకనే కాదు, మీ గ్రామాలు, మీ వార్డులు, మీ మున్సిపాలిటీలు అభివృద్ధి కావాలంటే ఎమ్మెల్యేకు అనుకూలంగా ఆ సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొస్తే ఆయన మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి నిధులు తేవాలంటే ఎమ్మెల్యేకు కౌన్సిలర్ చైర్మన్ ఆయన అనుకూలంగా ఉండాలి. మీరందరూ ఉన్న నాయకులు ఇక్కడ భూత్పూర్ మున్సిపల్ అధ్యక్షులు కానీ వార్డు అధ్యక్షులు చెప్తున్నా, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా అయినా, 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా కార్యకర్తలు ఈరోజు ఒకటే చెప్తా నేను, మీరే నాయకులు, మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించడం కాదు, మీ గ్రామాలలో సమస్యలు పరిష్కరించాలంటే మన మనుషులు ఉంటే మన ఎమ్మెల్యే దగ్గరికి వస్తాడు. ఒకవేళ మీరు పొరపాటులో గ్రాపాటులో డబ్బుకో వాళ్ళు దోచుకున్న సొమ్ముకు ఆశపడితే ఏడిపోవాలైనా ఆయనకి ఇంకా ఎమ్మెల్యే ఉందా, గవర్నమెంట్ ఉన్నా, ముఖ్యమంత్రి ఉన్నా, మంత్రి ఉన్నా, మీ సమస్యల పరిష్కారానికి ఎవరు దిక్కు? అందుకనే స్థానిక సంస్థలు ఆ ఎన్నికల కంటే ఈ ఎన్నికలు మీ పట్టణాలు, గ్రామాలు అభివృద్ధి చేసుకోవడానికి ముఖ్యం. అందుకని జిఎంఆర్ లాంటి చదువుకున్న వ్యక్తి ఇక ఆయన ఒకటే మాట అడిగిండు, మా కురుమర్తి అంటే చుట్టుపక్కల వాళ్ళే కాదు 5-6 లక్షల మంది వస్తారట అని చెప్పి నాడు కడితే ఫైల్ మూవ్మెంట్.